ఒక్క నిమిషం అమ్మా, హాయిగా తింటూ వింటూ ఉండండి.
వింటూ తింటూ కంటూ.
ఇటు పక్క ప్లేట్ తిప్పుకొని తిరిగితే చాలు, మీరు తింటాం ఆపేయాల్సిన పని లేదు. చక్కగా మన రాధా మనోహర్ దాస్ గారికి ఒక చిన్న చిరు సత్కారం లోపల ఉన్నటువంటి చండీ పరాభట్టారిక సాక్షిగా, ఎందుకంటే వారి వాక్కు మనందరికీ చాలా అవసరం. ఈ ధర్మాన్ని నిలబెట్టడం కోసం నిత్య నిరంతరము కృషి చేస్తూ ఎక్కడెక్కడికో వెళ్లి అనేక మందితో మాటలు పడుతూ రకరకాల బెదిరింపులకు కూడా గురవుతూ ఉంటారు వారు. ప్రభుత్వాల నుంచి అవుతాయి, అదేవిధంగా ప్రజల నుంచి. మొన్న మధ్య శ్రీకాకుళంలో నా ఉపన్యాసం ఉంది, అదే సమయంలో వారిది కూడా ఉపన్యాసం ఉంది. వారు అక్కడికి వచ్చేటప్పటికి మొత్తం పోలీసు సిఐతో సహా ఎస్కార్ట్ వచ్చి, ఈ మధ్యనండి ఓ పాస్టర్ గారు పరలోకానికి వెళ్లారు, కాబట్టి ఆ పరలోకానికి వెళ్ళటానికి మీరు కూడా కారణము, దయ ఉంచి మీరు ఏ అక్షరం మాట్లాడటానికి వీల్లేదు, మీరు మాట్లాడకూడదని సమన్స్ ఇచ్చారు నాకంటే ముందు. బంగారేశ్వరం గారు మాట్లాడితే పర్లేదు, ఈయన ప్రమాదం కాదు, మీరు మాట్లాడితే ప్రమాదాలు వస్తాయండి, కాబట్టి మీరు మాట్లాడటానికి వీలు లేదు అని చెప్పి సమ్మన్స్ ఇచ్చి, ఒకవేళ ఇప్పెటాలు మాట్లాడాల్సి వస్తే ఆ నిర్వాహకులు అందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఏ తేడా మాట్లాడినా ఆయనతో పాటు నిర్వాహకుల్ని కూడా లోపలికి వస్తాం అంటే వారు అప్పుడు కూడా జడభరతుడి కథ చెప్తూ చెప్పాల్సిన సందేశాలని చెప్పారు అని మనకు అర్థమవుతుంది, చెప్పారు అని అవతల వాళ్ళు చెప్పుకోలేరు. ఆ విధంగా అద్భుతంగా ఉపన్యాసాన్ని చెప్పారు రాధా మనోహర్ దాస్ గారు. నిత్య నిరంతర సనాతన ధర్మ పరిరక్షణ దీక్ష దక్షులు మా రాధా మనోహర్ దాస్ గారు. గట్టిగా ఒకసారి తినేవాళ్ళు వద్దు, తినని వాళ్ళు గట్టిగా కరతాళ ధ్వనులతో. ఆయన వెంటనే ఇలా ఇలా కొడుతున్నారు.
పర్లేదు, పోకేస్తాం.
ఆహా, తెనాలి రామకృష్ణుడిలాగా ఉంది. అంటే నిజంగానే వికటం మీరు మాట్లాడేటప్పుడు ఆయన ఉంటాడు లోపల.
నిజంగా ఆయన ప్రభావం ఉందండి బాబు. కాదు, మీరు నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్తూ గుర్తు తెచ్చుకున్నాం కదా, మీకు దద్దోజనం ఎక్కినట్టు పులిహార ఎక్కలేదు.
ప్రభావమే తప్ప పులిహోర పసలేదు సుమి.
జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి. మేము నిన్న మిస్సు, ఇవాళ ఫుల్ బ్లిస్.
సిద్ధార్థ శర్మ గారు,
రవి, రైటు.
గురుగారు, గురుగారు ఒకసారి గురుగారు ఒక్క నిమిషం.
బయట ఉండు, ఒక అడుగు బయట ఉండు.
ఈయన పంచాంగ
మీకోసం కాషాయాన్ని వెతికి ఇంకొక శాలువా ఉందా? అయ్యా, మీరు ఉండండి స్వామి, మీరు ఇబ్బంది ఎందుకు అంటారేమిటండి?
పరివేశాగాద్ తౌ శ్రేయాన్ భవతి జాయమానః తద్ధీరాసః కవయ ఉన్నయంతి స్వాధియో మనసా దేవయంతాః.
సమాధానం చెప్పాను, నాకు భయం లేదు.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
హర.
నిస్సంకోచంగా మాట్లాడాలి ఎవరైనా.
వాసుదేవ వాసుదేవ.
అమ్మ తల్లి నువ్వు ఇట్లా రా, ఇట్లా అటు రానా, ఇట్లా ఇట్లా రానా, ఎదుర్కొంటారా?
కాదు, నాకు బంగారేశ్వరం వచ్చిందా?
అయ్యా ఒక చిన్న పని, చాలా ముఖ్యమైన పని.
బంగారేశ్వరం ఒక్క నిమిషం, ఇది ఒక్క మెమరీ, ఇది వైరాగ్యం అంటే.
ఇట్లా అమ్మ తల్లి ఎక్కడున్నావు నువ్వు? ఆ అమ్మాయిని కొంచెం వదిలిపెట్టండి స్వామి. ఇట్లా నాన్న, నీకు అర్థం లేదు. నాకు వచ్చినటువంటి అందరికీ వస్త్రాలు, చీరలు, అందరి కూతుర్లకి ఒక్కసారి ఫోటో
సార్ ఒక్క సెకండ్.
నువ్వు రా అమ్మ. అమ్మకి నీకు చేస్తే అమ్మకి చేసినట్టే, ఆమె ఎక్కువ ఆనందపడేది నీకు చేస్తేనే.
మా తల్లి, మా బంగారు చెల్లి. సార్ మీరు అలా ఒకసారి పట్టు. అమ్మయ్య, మా ఇంటి పిల్లలు కదా.
నాన్న మేడం చూడండి.
రైట్ రైట్.
ఈ ఫోటో అమ్మాయికి చేరాలి,
ఓకే సార్.
మన ఆస్థానం అది తల్లి.
మన ఆల్బంలో రావాలి. ఏ మన ఇద్దరు
అదే ఖచ్చితంగా
అట్రా అమ్మ శివ
లైట్ దీంట్లో ఉంది కానీ
వచ్చేస్తున్నా స్వామి, ఒకే నిమిషం అండి.
నేను ఒక్క
ఏంటంటే ఇది కార్యక్రమం, ఇది ఒక్క నిమిషం అయిపోయింది.
కాదు, కిరీటం మన గరికలు పట్టలేదు, అలా పెట్టి నేను కష్టపడుతుంటే మనం చేయకూడదు కదా.
ఆయనే నొక్కారు
సరే.
తొందరగా.
నాకు ఒక్క మాటలో చెప్పాలంటే ఇదంతా ఎక్సైట్మెంట్ అండి. అంతే, అంతే ఒక్క మాటలో.
అయ్యా రాజమండ్రి
అమ్మ నీకు పంపిస్తాను నేను.
నీచే జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి.
అక్కడ మొత్తము మనతోటి వెళ్ళేది మొత్తం శృంగగిరి పీఠముతోటి వస్తుంది అనుబంధమైన వేరే. ఇంకా
రాజమండ్రి నుంచి వచ్చారు.
ప్రతిదీ ఇందులో శ్లోక ప్రామాణికంగా ఏది రాసినా.
గురుకులు వారు.
ఏ కంటి నాన్న ఇలాంటి వాళ్ళు ఉండాలయ్యా.
చాలా చాలా రోజుల తర్వాత ఒక విలువైన
ఇస్తారుగా తర్వాత.
అన్నారా? పోన్లే అంటే అన్నామండి, విలువైంది.
అయ్యా ఇలా
ఎల్కేజీ వాళ్ళకి అర్థం కాకపోవచ్చు.
రాధా మనోహర్ దాస్ గారు అటు రండి, ఇస్తావద్దులో పక్కన ఆయన ముందర రండి.
ఏమంటే మిమ్మల్ని నేను ఖచ్చితంగా నేను ఇవాళ డబల్ లక్ష అన్నమాట.
మీరు మీ ముందు. ఏ శివ శివ
శివ
శివ శివ,
రమేష్
మీరు తీస్తున్నారు కదా నాన్న, నువ్వు కూడా తీస్తున్నావు కదా, ఇంకా మళ్ళీ ఫోటో తీసేదే ఉంది.
రమేష్ వెళ్ళారా? రమేష్
వాసుదేవ
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ హర. చాలా పెద్ద పని చేయబోయేది. అంగీకారాలు, పెళ్లి చూపులు, మాటలు, బంతి అన్ని కుదిరితే
నేను ఎటు చూడాలో చెప్పండి.
ఇది దాటాలేమో నేను. ఒక్క నిమిషం ఇలా వచ్చేయండి, ఏమనుకోకండి.
ఏమంటే మిమ్మల్ని మెచ్చుకోవాలి. నాకు ఆ పుస్తకం పోతుందేమో అని మధ్యలో ఒక ఆయన తీసి మా అసిస్టెంట్కి ఇస్తా అంటే నేను నమ్మనని వాడు నేరుగా ఇచ్చాను. అంటే పుస్తకం పోతుందని భయం, చాలా బాగుంది.
నేను దాచుకున్నది అలాగే పోయింది.
ఆ భయం అండి, అదే అత్యాశ. పుస్తకాల విషయంలో నేను కోటి రూపాయలు పోయినా పర్లేదు, పుస్తకం పోతే ఊరుకోను.
నేను దాచుకున్నది పోయింది అలాగే.
కదా మరి.